గవర్నమెంట్ ఇంత బాగా ఇచ్చేటప్పుడు మెనూ మెయింటైన్ చేయకుంటే ఎట్లా? ఇప్పుడు పాలు ఇస్తున్నారు, పాలల్లో చక్కెర ఇరంట. పాలు దేంతో వేడి చేయాలా? చెరలో పోసుకొని స్టవ్ మీద పెట్టి వేడి చేయాలా? హీటర్లతో వేడి చేస్తారమ్మా? చూసుకోవాలి కదా. లే, మీరు వస్తారంటే నేను చెప్పేది మీకు రెండు ఇన్ఛార్జీలు కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది తిరిగేది అబ్జర్వేషన్. ఇప్పుడు రోజు ఇప్పుడు ఈ ఉప్మా పెట్టాలా, ఇవి పెట్టాలా, పెసర పొంగలి ఎన్ని పెట్టాలంటే రోజు అన్నం చట్నీ అన్నం చట్నీనే పెడుతున్నారు మెను. ఈ ఆదివారం పూట మాత్రం పూరి ఆలు పెడుతున్నారు కానీ మిగతాటప్పుడు అంటే మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి వచ్చి. నేను చెప్పేది పిల్లలంతా 200 మంది పిల్లలు చెప్తున్నారు, అబద్ధం చెప్తారు వాళ్ళు ఏమన్నా. మజ్జిగ ఉరివే వేయడంలే, మజ్జిగ అనేది రాత్రి పూట మజ్జిగ అనేది లేదు. కోడిగుడ్డు పెడితే ఎగ్గు ఇవ్వడంలే, ఎగ్గు పెడితే కోడిగుడ్డు ఇవ్వడంలే, రసం ఉరివే లేదు. అవునమ్మా, ఆ రోజే పెట్టాలి కదా, ఆ రోజు కానీ పెట్టడంలే. కొంచెం చెప్పేది చూసుకోండి. ఇప్పుడు ఇంత ఈ హాస్టల్లో ఇన్ని ఆరోపణలు ఉన్నాయి చాలా రోజుల నుంచి, ఏంది పిల్లలను రాసి రమ్మని పెడుతున్నారని. ఇన్ని ఉండేటప్పుడు బాగా చేస్తానే కదా మిమ్మల్ని వేసింది ఆఫీసర్లు. లేదు, మెనూ డీవియేట్ అయింది, మీరు చెక్ చేసి రోజు మీ వంటలతో ఫోటో పెట్టించుకోండి, ఏమేం చేసినారు ఈరోజు అని చెప్పి. ఇప్పుడు పాలల్లో చక్కెర ఎందుకు వేయడం లేదు? చక్కెర ఈరా మీకు సప్లై ఉండదా? మళ్ళీ పిల్లలు ఈడున్నారు, అమ్మ చక్కెర ఇస్తున్నారు మీకు? లేదని చెప్తున్నారు పిల్లలు అందరూ. అందరూ పెడుతున్నారు అదే మాట, మాకు ఉత్త పాలు పోతున్నారు, చక్కెర లేదని. ఏమో చక్కెర ఎందుకు వేయడం లేదు మీరు?
ఆమె ఇచ్చినది మేము వేస్తున్నాం సార్.
ఎన్ని లీటర్ల పాలు వేస్తున్నారు? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది వార్డెను?
పాలు 1.5 లీటర్ ఇస్తుంది సార్ పాలు.
1.5 లీటరా?
అంతే సార్ ఇచ్చేది.
మరి కాదు, ఇంతమందికి 1.5 లీటర్ పాలా?
గ్లాసు చక్కెర ఇస్తా సార్, నేను అదే వేస్తాను.
కాదు, ఎన్ని పాలు ఇవ్వాలి వీళ్ళకి ఇంతమంది పిల్లలకు? అట్లా మళ్ళీ 1.5 లీటర్ ఇస్తున్నారంటే అంతే. ఎన్ని క్వాంటిటీ ఎంత ఇవ్వాలి పిల్లలకు?
వాళ్ళ పిల్లల ముందర నేను చేస్తాను.
అట్లా కాదు మేడం, ఇప్పుడు పాలు ఒక్కొక్క పిల్ల ఒక్కొక్క పాపకు ఎన్ని లీటర్లు ఇవ్వాలా? ఒక గ్లాస్ ఇవ్వాలి కదా. ఆ? చిన్న గిన్నెతో మామూలుగా ఏదో చట్నీ వేస్తాం చూడు, అట్లా వేస్తారంట. ఎన్ని ఎంఎల్ ఇవ్వాలమ్మా? 50 ML. 50 ML, 50 ML అంటే ఎంతమంది పిల్లలు ఉన్నారు హాస్టల్ దీంట్లో? 150. ఎన్ని లీటర్లు వస్తాయమ్మా 150, 150 మందికి? 115 మంది ఉన్నారు. 50 ఎంఎల్ ఎన్ని పాలు రావాలా? నేను చెప్పేది ఎన్ని లీటర్లు రావాలి? 5 లీటర్లు అయితే వీళ్ళకు మాకు 1.5 లీటర్ ఇచ్చని చెప్తున్నారు వీళ్ళు.
నేను నాలుగు ప్యాకెట్లు.
అర్ధ లీటర్ ప్యాకెట్.
అర్ధ లీటర్ ప్యాకెట్లు నిన్న 4 ఇచ్చినారండి ఇలా పాలకు. 5 లీటర్లు కాదు, 2 4 అర్ధ లీటర్ ప్యాకెట్లు ఇచ్చినారంటే ఇది 2 లీటర్లు, ఇంకా 3 లీటర్లు ఈలే. అంటే మీరు మీకు ఇచ్చే కాంట్రాక్టర్ సప్లై చేయలేదా, లేకపోతే మిస్యూజ్ చేస్తున్నారా? అంటే నేను చెప్పేదమ్మా, ఇప్పుడు నువ్వు పొద్దున్న ఇప్పుడు 3 మార్లు ఫోన్ మా పొద్దున్నే ఏమేమి ఇచ్చినారు, 5 లీటర్లు పాలు ఇచ్చినారా లేదా, మెను ఏమి ఇచ్చినారు కొంచెం అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు పిల్లలు కదా మా చిన్న చిన్న పిల్లలు, ఊరిగాని పిల్లలు వచ్చి మన దగ్గర చదువుకుంటున్నారు అందరూ. ఇప్పుడు మెను ఇప్పుడు రసము మజ్జిగ లేదంట ఉరువే, కొంచెం మెను ఫాలోఅప్ చేయాలి. నేనైతే వారానికి ఒకసారి వస్తాను. మీ హాస్టల్ గత 3-4 ఏళ్ళుగా నాశనం అయిపోయింది ఇది ఆడపిల్లలది. ఏ దీని ఏదో సెట్ రైట్ చేద్దాం అనుకుంటా అంటే ఇది గందరగోళం అయితే ఎట్లా? ఇడ్లీ పెడతారంటే మిగతా రోజు అంతా ఊరికి అన్నం చట్నీ అంట, అన్నం చట్నీనే. ఉప్మా పెట్టడం లేదంట, ఉప్మా పెట్టినారమ్మా.
పులగం పెడుతున్నాం సార్.
సరే, పులగం అంటే పొంగలు పులగం హోటల్లో సరిపోతుంది, పెద్ద తేడా రాదు. నేను చెప్పేది మజ్జిగ మెయింటైన్ చేయండి. రసము, చికెన్ ఇచ్చేటప్పుడు గుడ్డు ఇవ్వడంలో, గుడ్డు ఇచ్చేటప్పుడు చికెన్ వేయడంలే, రెండు ఇవ్వాలి కదా. మెనూలో చికెన్ ఉంది, గుడ్డు ఉంది. చూడండి కొంచెం జాగ్రత్తగా చేయి. ప్లస్ ఇది వాటర్ ప్లాంట్, ఇది మినరల్ వాటర్ ఇది సిస్టమ్ ఏదో దెబ్బతింటుంది, రిపేర్ చేయాల్సింది ఇది. ఎందుకు మా కడపలో ఉంటారు కదా మస్తు గారు, మీకు అదైతే ఎవడు సప్లై చేసింటో మనకి ఫోన్ చేసి సర్వీసింగ్ వాళ్ళే కదా. మీరు కానీ మీరు చెరవలో పోసి స్టవ్ మీద పెట్టి వేడి చేయండి, మీరు హీటర్లో పెట్టి వేడి చేయొచ్చు ఎట్లా?
సార్ అట్లే సార్ చేసేది. హీటర్లు పాలు ఎందుకు కాసుకుంటాం సార్? కాంచం సార్ అట్లా.
ఏం తాగే వాళ్ళు చేస్తారమ్మా?
తాగే వాటర్ అట్లా
కాదు కాదు, నేను చెప్పేది చెరవలో పోయి స్టవ్ మీద పెట్టి నీళ్ళు వేడి చేసి చల్లారి తీసుకొని తాగుతారు వాళ్ళు.
ఆమె మేడం తెప్పించింది. సార్ అట్లే చేస్తాను.
అట్లా కాకుండా హీటర్లు చూడండి మేడం కొంచెం జాగ్రత్తగా.